అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో మనం ఉసిరి దీపం వెలిగించటం వలన కలిగే ఫలితాలు ఏమిటి, ఉసిరి దీపాన్ని ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఈ కార్తీక మాసంలో సోమవారాలు పూజ ఎలా చేసుకోవాలి, కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, దీపదానం ఎలా చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశానండి. తప్పకుండా ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించటం వలన మనకి ఉన్న నవగ్రహ దోషాలు మొత్తం తొలగిపోతాయి. అన్ని మాసాలలో చూసుకుంటే ఈ కార్తీక మాసం అంటే శివకేశవులకి చాలా ప్రీతికరమైనది అని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు పైన విష్ణుమూర్తి కొలువు ఉంటారని, అందుకోసమే మనం ఉసిరి చెట్టుకి చక్కగా పూజలు చేసి దీపం అనేది వెలిగిస్తూ ఉంటాము. అలానే ఈ ఉసిరికాయ పైన కూడా చక్కగా దీపం వెలిగిస్తే మనకి విష్ణుమూర్తి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. అలానే శివానుగ్రహం పొందటానికి కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఈ ఉసిరి దీపం ఎలా వెలిగించాలో ముందుగా మనం తెలుసుకుందామండి. ఈ ఉసిరి దీపాన్ని మనం శివుడి ఆలయంలో కానీ, విష్ణుమూర్తి ఆలయంలో కానీ, మన ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఎక్కడైనా కూడా ఈ మూడిట్లో వెలిగించుకోవచ్చండి. అయితే ఎక్కడైనా కూడా మనం ఉసిరి దీపం వెలిగించుకోవాలనుకుంటే ముందుగా ఆ ప్లేస్లో శుభ్రంగా పసుపు నీటితో చక్కగా శుభ్రం చేసుకొని పద్మం ముగ్గు వేసి నాలుగు వైపులా గీతలు గీసుకున్న తర్వాత తమలపాకులో ఈ విధంగా బియ్యం వేసుకోవాలి. ఆ తర్వాత రెండు ఉసిరికాయల్ని తీసుకొని చక్కగా శుభ్రం చేసుకొని గంధము కుంకుమతో వీడియోలో చూపిస్తున్నట్లుగా బొట్లు పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ బియ్యంపై ఈ విధంగా చక్కగా పెట్టుకున్న తర్వాత పువ్వు ఒత్తుని పెట్టుకొని చక్కగా మనం అగరబత్తీతో కానీ ఏకహారతితో కానీ దీపం అనేది వెలిగించుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి గంధము, కుంకుమ, పువ్వులు, అక్షింతల్ని చక్కగా సమర్పించుకోవాలి. ఆ తర్వాత ధూపం, దీపం, నైవేద్యాన్ని చక్కగా సమర్పించాలండి. ఈ విధంగా మనము తులసి కోట ముందు కానీ, శివుని ఆలయంలో కానీ, విష్ణుమూర్తి ఆలయంలో కానీ మనం చక్కగా ఉసిరి దీపం వెలిగిస్తే మనకి శివానుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. అలానే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేయటం అనేది చాలా మంచిదండి. అలానే ఈ ఉసిరి చెట్టుకి చక్కగా పసుపు, కుంకుమ, అక్షింతలను, పూలని సమర్పించి చక్కగా దీపం అనేది వెలిగిస్తే మనకి విష్ణుమూర్తి ఆశీస్సులు అనేది తప్పకుండా లభిస్తాయండి. అలానే ఈ ఉసిరి దీపం మహాలక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందుకోసం లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలన్నా కూడా ఈ ఉసిరి దీపం అనేది తప్పకుండా ఈ కార్తీక మాసంలో వెలిగించాలండి. ఈ ఉసిరి దీపం వెలిగించటం వలన మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ కార్తీక పౌర్ణమి రోజున ముఖ్యంగా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించటం అనేది రెట్టింపు ఫలితాన్ని అందజేస్తుందండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగించండి. అలానే ఈ ఉసిరి దీపాన్ని ఇలానే దానం ఇవ్వటం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ ఉసిరి దీపాన్ని ఎవరికి పడితే వాళ్ళకి దానం ఇవ్వకూడదు, బ్రాహ్మణులకి మాత్రమే దానం అనేది ఇవ్వాలి. ఈ విధంగా చక్కగా మనము ఉసిరి దీపాన్ని వెలిగించుకుంటే శివకేశవుల అనుగ్రహం అనేది మనకి తప్పకుండా లభించి మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ నవగ్రహ దోషాలు కానీ అన్నీ తొలగిపోతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.